బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్లో అఖండ అద్భుత విజయాన్ని సాధించింది. దీంతో Akhanda2 పై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సీక్వెల్ను ఎన్నికల తర్వాత స్టార్ట్ చేస్తామని బోయపాటి ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. స్క్రిప్ట్ కూడా ఇప్పటికే పూర్తయిందని, కథ ప్రకారం సినిమా పూర్తిగా శైవత్వంపై సాగుతుందని, హిందుత్వానికి ప్రతిరూపం దక్షిణ భారతదేశం అనే కోణంలో సీన్స్ ఉంటాయని తెలుస్తుంది. అలాగే హిందూ దేవాలయాలకు సంబంధించిన లింక్స్తో పాటు దక్షిణ భారతదేశ గొప్పతనాన్ని కూడా ఈ సినిమాలో బాగా ఎలివేట్ చేశారని తెలుస్తుంది. మొత్తానికి ఈ సినిమా కోసం బాలయ్య ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. కాగా ఈ ఏడాది అక్టోబర్ నుంచి సినిమా స్టార్ట్ కాబోతుందని తెలుస్తుంది. బోయపాటి శ్రీను ఇప్పటికే Akhanda2 స్క్రిప్ట్ పూర్తి చేశాడు. ప్రస్తుతం డైలాగ్ వెర్షన్స్పై కసరత్తులు చేస్తున్నారు. కాగా Akhanda2లో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా ఓ కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం బాలయ్య డైరెక్టర్ బాబీతో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే.